సాయంత్రం చీకటి వేళలో ఒక చిన్న దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో సంతోషం నిండుతుంది. కొన్ని రోజుల క్రితం గురువుగారు చెప్పిన మాటలు నా మనసులో ఇంకా గుండెల్లో గరగరా తిరుగుతున్నాయి. ఇంట్లో కొన్ని తప్పులు జరిగితే లక్ష్మీదేవి ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుందట. ఆమె దయ లేకపోతే ఇంట్లో సమస్యలు, బాధలు మాత్రమే మిగులుతాయి. ఈ రోజు మీతో ఆ తప్పుల గురించి చెప్పబోతున్నాను, తప్పకుండా వినండి. ఈ కథనాన్ని వినకపోతే లక్ష్మీదేవి ఇచ్చే సంపదను తిరస్కరించినట్టే. మీ ఇంట్లో సుఖసంతోషాలు నిండాలని కోరుకుంటూ ఈ విషయాలను ఒక్కొక్కటిగా చెప్పనా? ఇంట్లో సాఫీగా ఉంచుకోవడం ఎంత ముఖ్యమో మీకు తెలుసా? సాయంత్రం అయ్యాక కొందరు గిన్నెలు శుభ్రం చేయకుండా వదిలేస్తారు. ఇది వాస్తు ప్రకారం అస్సలు సరికాదు. రాత్రంతా గిన్నెలు మురికిగా ఉంచితే లక్ష్మీదేవి కోపం తెప్పిస్తాం. ఆమె ఆ ఇంట్లో ఎక్కువ రోజులు ఉండదు. అందుకే ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. ఆమె దయ ఎప్పుడూ మీపై ఉంటుంది. మీ రాశి ఏమిటో కామెంట్లో తప్పకుండా రాయండి. మీ రాశికి సంబంధించిన ప్రత్యేక ఉపాయాలు మేము మీకు చెప్తాం. లక్ష్మీదేవిని సంపదల దేవతగా పూజిస్తాం. ఆమె వాసమున్న ఇంట్లో ధనం ఎప్పుడూ తక్కువ కాదు. ఆమె ఆశీస్సులతో జీవితం ఆనందంతో నిండిపోతుంది. పూజలో సరైన విధానం పాటిస్తే మన కోరికలన్నీ నెరవేరతాయి. లక్ష్మీదేవి దయ ఉంటే రంకునైనా రాజును చేస్తుంది. ఆమె కోపగించుకుంటే రాజైనా రంకుగా మారతాడు. అందుకే ఆమె ఆశీస్సుల కోసం మనం కష్టపడి పూజలు చేస్తాం. కాని కొన్ని చిన్న తప్పుల వల్ల ఆమె మనల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇంట్లో మురికి గిన్నెలు వదిలేయడం ఎంత పెద్ద తప్పో తెలుసా? రాత్రి భోజనం అయ్యాక గిన్నెలు శుభ్రం చేయకుండా ఉంచితే లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంచడం ఆమెకు ఇష్టం. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య దిశ లక్ష్మీదేవికి, కుబేరునికి చెందినది. ఈ దిశలో చెత్త లేదా బూడిద ఉంచితే ఆమె కోపం తెప్పిస్తాం. ఈ దిశను శుభ్రంగా, ఖాళీగా ఉంచితే సంపదలు వస్తాయి. వంటగది అనేది ఇంట్లో అతి పవిత్రమైన స్థలం. గ్యాస్ స్టవ్ మీద ఖాళీ గిన్నెలు ఉంచకూడదు. చూల్హాను ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో సంతోషం, సమృద్ధి నిండుతాయి. పురాణాల్లో చెప్పినట్టు ఖాళీ గిన్నెలు ఉంచడం దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తుంది. వంటగదిని దేవతల స్థానంగా భావించాలి. సాయంత్రం సమయంలో ఇంట్లో చీపురు తోడకూడదు. చీపురులో లక్ష్మీదేవి వాసం ఉంటుందని నమ్ముతారు. సూర్యాస్తమయం తర్వాత చీపురు తోడితే ఆమె కోపంతో ఇంటిని వదిలేస్తుంది.
ఒకవేళ చీపురు తోడాల్సి వస్తే ఆ చెత్తను ఇంట్లోనే ఉంచి ఉదయం బయటకు తీయండి. చందనాన్ని ఒకే చేత్తో రుద్దకూడదు. ఇలా చేస్తే శ్రీమహావిష్ణువు కూడా కోపం తెచ్చుకుంటాడు. చందనాన్ని రుద్దిన తర్వాత నేరుగా దేవునికి రాయకూడదు. ముందు ఒక గిన్నెలో ఉంచి ఆ తర్వాత దేవునికి సమర్పించాలి. లక్ష్మీదేవి పూజ ఒక్కటే చేయకూడదు. ఆమెతోపాటు శ్రీమహావిష్ణువును కూడా పూజించాలి. అప్పుడే లక్ష్మీనారాయణుల ఆశీస్సులు పూర్తిగా పొందగలం. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. ఈ సమయాల్లో నిద్రిస్తే లక్ష్మీదేవి కోపగించుకుంటుంది. గోధుమ బెల సమయంలో పూజలు, ధ్యానం చేయడం శ్రేష్టం. ఇంట్లో స్త్రీలను గౌరవించడం చాలా ముఖ్యం. స్త్రీలలో లక్ష్మీదేవి వాసం ఉంటుందని నమ్ముతారు. స్త్రీలను అవమానిస్తే ఆమె ఆ ఇంటిని వదిలేస్తుంది. వృద్ధులను, పేదవారిని కూడా అవమానించకూడదు. కోపంతో చెడు మాటలు మాట్లాడకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి దూరమవుతుంది. ఇంట్లో ధనం తగ్గపోతుంది. మురికి బట్టలు ధరించడం ఆమెకు ఇష్టముండదు. శుభ్రమైన బట్టలు ధరిస్తే ఆమె సంతోషిస్తుంది. ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం హిందూ సంప్రదాయంలో శుభకరం. ఇలా చేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. ఎక్కువగా నిద్రపోవడం ఆరోగ్యానికి హానికరం. ఉదయం ఆలస్యంగా లేవడం, రాత్రి లేటుగా పడుకోవడం కూడా సరికాదు. బ్రహ్మముహూర్తంలో లేస్తే ఆమె చాలా సంతోషిస్తుంది. భోజనం మధ్యలో వదిలేయకూడదు. భోజనం పూర్తిగా చేసి లేవాలి. ఇలా చేయకపోతే ఇంట్లో సంపద ఆగపోతుంది. లక్ష్మీదేవికి ఎరుపు, కమలం పుష్పాలు ఇష్టం. తెల్లని పుష్పాలు సమర్పించకూడదు. ఆమెకు తెల్లని పుష్పాలు నిషిద్ధం. సాయంత్రం సమయంలో ఉప్పు ఇవ్వకూడదు. ఉప్పును నేరుగా చేతిలో ఇవ్వకండి. ఒక గిన్నెలో పెట్టి ఇస్తే శుభం. సాయంత్రం పాలు, పెరుగు కూడా ఇవ్వకూడదు. చీపురును ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. చీపురులో లక్ష్మీదేవి వాసముంటుంది. అలా చేస్తే ధన నష్టం జరుగుతుంది. సాయంత్రం తెల్లని వస్తువులను అప్పుగా ఇవ్వకూడదు. పాలు, పెరుగు, చక్కెర వంటివి ఇవ్వడం అశుభం. మీ భార్య సేవ్ చేసిన డబ్బును ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. అలా చేస్తే ఆర్థిక సమస్యలు వస్తాయి. భార్య ఆభరణాలను కూడా అప్పుగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే దాంపత్యంలో కలహాలు తలెత్తుతాయి. సాయంత్రం ఇంట్లో చీపురు తోడకూడదు. చీపురును ఎప్పుడూ గౌరవంగా ఉంచాలి. సూర్యాస్తమయం తర్వాత చీపురు తోడితే సంపద వెళ్ళిపోతుంది. ఇప్పుడు లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించే మార్గాలు చెప్తాను. మీ రాశిని కామెంట్లో రాయండి. జై లక్ష్మీదేవి అని కూడా రాయండి.
ఈ చిన్న పనులతో ఆమె మీ ఇంటికి త్వరగా వస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పిన ఒక చిన్న ఉపాయముంది. ఉదయం లేచిన వెంటనే ఒక వస్తువు తింటే సంపద వస్తుంది. ఈ రోజు ఆ ఉపాయం చెప్పనా? ఉదయం లేచిన తర్వాత చేయకూడని తప్పులు కూడా చెప్తాను. ఈ తప్పులు మీ ఇంటిని దారిద్ర్యంలోకి నెట్టేస్తాయి. జై హనుమాన్ అని కామెంట్లో రాయండి. ఈ కథనం పూర్తిగా వినండి. ఉదయం లేచిన వెంటనే ఒక చిన్న పని చేయాలి. అది మీ ఇంట్లో సంపదను నింపుతుంది. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ ఉపాయం చాలా శక్తివంతమైనది. ఈ పని చేస్తే రాత్రికి రాత్రి సంపద వస్తుంది. కొందరు ఇంట్లో డబ్బు లేకపోవడం గురించి బాధపడతారు. దానికి కారణం మనం చేసే చిన్న తప్పులే. మన పెద్దలు చెప్పిన సంప్రదాయాలను మనం పాటించడం లేదు. ఈ తప్పుల వల్ల సంపద మన దగ్గర నిలవడం లేదు. ఉదయం లేచిన తర్వాత చేయకూడని పనులు ఏమిటో చెప్తాను. ఈ పనులు చేస్తే మీరే దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తున్నట్టు. ఉదయం లేచిన వెంటనే ఏం తినాలో కూడా చెప్తాను. ఈ ఉపాయంతో మీ ఇంట్లో సంపద నిండుతుంది. ఈ కథనం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉదయం లేచిన వెంటనే అద్దంలో ముఖం చూడకండి. ఇలా చేయడం దారిద్ర్యాన్ని, దురదృష్టాన్ని తెస్తుంది. శాస్త్రాలు ఈ విషయాన్ని స్పష్టంగా చెబుతున్నాయి. ఉదయం లేచిన తర్వాత ఏం చేయకూడదో చెప్తాను. స్నానం చేయకుండా, దంతధావనం చేయకుండా భోజనం చేయకండి. సూర్యదేవునికి జలం సమర్పించకుండా అన్నం తినడం అశుభం. సూర్యుడే మనకు అన్నం ఇస్తాడని నమ్ముతాం. ఉదయం టీ తాగే అలవాటుంటే ఆ అలవాటును వదిలేయండి. కనీసం నీళ్లతో నోరు శుభ్రం చేసుకోండి. ఉదయం లేచిన వెంటనే మీ గురించి చెడుగా మాట్లాడకండి. మీ జీవితాన్ని, భాగ్యాన్ని నిందించడం అస్సలు సరికాదు. ఉదయం దేవుని నామస్మరణతో రోజూ మొదలవ్వాలి. అలా చేస్తే రోజంతా శుభకరంగా ఉంటుంది. గంగాజలం శాస్త్రాల్లో చాలా పవిత్రమైనది. రాత్రి నిద్రించే ముందు గంగాజలాన్ని తామరలోటిలో నింపండి. ఆ గంగాజలాన్ని మీ బెడ్ దగ్గర ఉంచండి. ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని బెడ్పై చల్లండి. ఆ తర్వాత ఆ నీటిని తాగండి. ఇలా చేస్తే శ్రీకృష్ణుడు చెప్పినట్టు సంపదలు వస్తాయి. గంగాజలం ఎప్పుడూ పవిత్రంగా ఉంటుంది. ఇలాంటి చిన్న ఉపాయాలతో లక్ష్మీదేవి ఆశీస్సులు పొందవచ్చు. ఉదయం లేచిన తర్వాత మొదట దేవుని దర్శనం చేయండి. శ్రీకృష్ణుడి లేదా హనుమాన్జీ చిత్రాన్ని ఇంట్లో పెట్టండి.
ఉదయం వారి దర్శనం చేస్తే జీవితంలో ఉన్నతి కలుగుతుంది. బెడ్మీద నుంచి లేచిన వెంటనే భూమిని తాకండి. భూమాత ఆశీస్సులు తీసుకుని క్షమాపణ కోరండి. ఇలా చేస్తే భాగ్యంలోని అడ్డంకులు తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత పెద్దల ఆశీస్సులు తీసుకోండి. పెద్దలు ఇంట్లో లేకపోతే వారి చిత్రానికి నమస్కరించండి. ఉదయం లేచిన తర్వాత ఏం తినాలోస్తు శాస్త్రం ప్రకారం ఈశాన్య దిశలో ఎలాంటి వస్తువులు ఉంచకూడదు. ఈ దిశను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఇలా చేయడం వల్ల ధనలాభం కలుగుతుంది. ఈ దిశలో సానుకూల శక్తి నిండి ఉంటుంది. ఈ దిశలో చెత్త లేదా ఉపయోగించని వస్తువులు ఉంచితే లక్ష్మీదేవి, కుబేరుడు కోపం తెచ్చుకుంటారు. ఈ దిశను ఖాళీగా లేదా బీడుగా ఉంచడం ధన సమృద్ధికి కారణమవుతుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్పై ఖాళీ లేదా మురికి గిన్నెలు ఉంచకూడదు. చూల్హాను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో సుఖశాంతి, సమృద్ధి వస్తాయి. పురాణాల్లో చెప్పినట్టు ఖాళీ గిన్నెలు ఉంచడం దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తుంది. వంటగది మందిరం తర్వాత అత్యంత పవిత్రమైన స్థలం. ఇందులో దేవీదేవతల వాసం ఉంటుందని నమ్ముతారు. సాయంత్రం సమయంలో ఇంట్లో చీపురు తోడడం దురదృష్టానికి సూచన. చీపురులో లక్ష్మీదేవి వాసం ఉంటుంది. సూర్యాస్తమయం తర్వాత చీపురు తోడితే ఆమె కోపంతో ఇంటిని వదిలేస్తుంది. ఒకవేళ చీపురు తోడాల్సి వస్తే ఆ చెత్తను ఇంట్లోనే ఉంచి ఉదయం బయటకు తీయండి. చందనాన్ని ఒకే చేత్తో రుద్దకూడదు. ఇలా చేస్తే శ్రీమహావిష్ణువు కూడా దారిద్ర్యాన్ని తెస్తాడు. చందనాన్ని రుద్దిన తర్వాత నేరుగా దేవునికి రాయకూడదు. ముందు ఒక గిన్నెలో ఉంచి ఆ తర్వాత దేవీదేవతలకు సమర్పించాలి. లక్ష్మీదేవి పూజను ఒంటరిగా చేయకూడదు. ఆమెతోపాటు శ్రీమహావిష్ణువును కూడా పూజించాలి. లక్ష్మీనారాయణులను కలిపి పూజిస్తే ఆమె కృప పూర్తిగా లభిస్తుంది. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. ఈ సమయాల్లో నిద్రిస్తే లక్ష్మీదేవి కోపగించుకుంటుంది. గోధుమ బెల సమయం పూజలు, ధ్యానం కోసం శ్రేష్టమైనది. ఇంట్లో స్త్రీలను గౌరవించడం చాలా ముఖ్యం. స్త్రీలలో లక్ష్మీదేవి వాసం ఉంటుందని నమ్ముతారు. స్త్రీలను అవమానిస్తే ఆమె ఆ ఇంటిని వదిలేస్తుంది. వృద్ధులను, పేదవారిని కూడా అవమానించకూడదు. కోపంతో చెడు మాటలు మాట్లాడకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి దూరమవుతుంది. ఇంట్లో ధనం తగ్గపోతుంది. మురికి బట్టలు ధరించడం ఆమెకు ఇష్టముండదు. శుభ్రమైన బట్టలు ధరిస్తే ఆమె సంతోషిస్తుంది. ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం హిందూ సంప్రదాయంలో శుభకరం. ఇలా చేస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. ఎక్కువగా నిద్రపోవడం ఆరోగ్యానికి హానికరం. ఉదయం ఆలస్యంగా లేవడం, రాత్రి లేటుగా పడుకోవడం కూడా సరికాదు. బ్రహ్మముహూర్తంలో లేస్తే ఆమె చాలా సంతోషిస్తుంది.
భోజనం మధ్యలో వదిలేయకూడదు. భోజనం పూర్తిగా చేసి లేవాలి. ఇలా చేయకపోతే ఇంట్లో సంపద ఆగపోతుంది. లక్ష్మీదేవికి ఎరుపు, కమలం పుష్పాలు ఇష్టం. తెల్లని పుష్పాలు సమర్పించకూడదు. ఆమెకు తెల్లని పుష్పాలు నిషిద్ధం. సాయంత్రం సమయంలో ఉప్పు ఇవ్వకూడదు. ఉప్పును నేరుగా చేతిలో ఇవ్వకండి. ఒక గిన్నెలో పెట్టి ఇస్తే శుభం. సాయంత్రం పాలు, పెరుగు కూడా ఇవ్వకూడదు. చీపురును ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. చీపురులో లక్ష్మీదేవి వాసముంటుంది. అలా చేస్తే ధన నష్టం జరుగుతుంది. సాయంత్రం తెల్లని వస్తువులను అప్పుగా ఇవ్వకూడదు. పాలు, పెరుగు, చక్కెర వంటివి ఇవ్వడం అశుభం. మీ భార్య సేవ్ చేసిన డబ్బును ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. అలా చేస్తే ఆర్థిక సమస్యలు వస్తాయి. భార్య ఆభరణాలను కూడా అప్పుగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే దాంపత్యంలో కలహాలు తలెత్తుతాయి. సాయంత్రం ఇంట్లో చీపురు తోడకూడదు. చీపురును ఎప్పుడూ గౌరవంగా ఉంచాలి. సూర్యాస్తమయం తర్వాత చీపురు తోడితే సంపద వెళ్ళిపోతుంది. ఇప్పుడు లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించే మార్గాలు చెప్తాను. మీ రాశిని కామెంట్లో రాయండి. జై లక్ష్మీదేవి అని కూడా రాయండి. ఈ చిన్న పనులతో ఆమె మీ ఇంటికి త్వరగా వస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పిన ఒక చిన్న ఉపాయముంది. ఉదయం లేచిన వెంటనే ఒక వస్తువు తింటే సంపద వస్తుంది. ఈరోజు ఆ ఉపాయం చెప్పనా? ఉదయం లేచిన తర్వాత చేయకూడని తప్పులు కూడా చెప్తాను. ఈ తప్పులు మీ ఇంటిని దారిద్ర్యంలోకి నెట్టేస్తాయి. జై హనుమాన్ అని కామెంట్లో రాయండి. ఈ కథనం పూర్తిగా వినండి. ఉదయం లేచిన వెంటనే ఒక చిన్న పని చేయాలి. అది మీ ఇంట్లో సంపదను నింపుతుంది. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ ఉపాయం చాలా శక్తివంతమైనది. ఈ పని చేస్తే రాత్రికి రాత్రి సంపద వస్తుంది. కొందరు ఇంట్లో డబ్బు లేకపోవడం గురించి బాధపడతారు. దానికి కారణం మనం చేసే చిన్న తప్పులే. మన పెద్దలు చెప్పిన సంప్రదాయాలను మనం పాటించడం లేదు. ఈ తప్పుల వల్ల సంపద మన దగ్గర నిలవడం లేదు. ఉదయం లేచిన తర్వాత చేయకూడని పనులు ఏమిటో చెప్తాను. ఈ పనులు చేస్తే మీరే దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తున్నట్టు. ఈ కథనం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ చిన్న చిన్న ఉపాయాలతో మీ ఇంట్లో సంపద, సంతోషం నిండుగా ఉంటాయి. లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ జీవితం ఆనందమయం అవుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక కథనాలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.